నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మొక్కలకి మంచి ఎరువు ఇస్తున్నానండి. అదండి ఆవెరువు మేకల ఎరువు కలిపింది. నెల అయిందండి వేసి, ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నాను. నెలకు ఒకసారి అలా వేసుకోవాలండి. ఇప్పుడు కొత్త వంకాయ మొక్కలు, బెండ మొక్కలు ఉన్నాయి కదండి, అలాంటప్పుడు వేస్తే మనకి క్రాప్ తొందరగా వస్తుంది, బాగా కాస్తాయండి. నెలకు ఒకసారైనా పశువుల ఎరువు ఇవ్వాలండి. ఏ మొక్కకి ఎంత ఇస్తానో చూపిస్తానండి, రండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి బస్తాలో ఉంది, వంపుతున్నాను. ఇలాంటి బస్తాలు 2 అవుతాయండి మా మొక్కలన్నిటికీ వేసేటప్పటికి. 2 బస్తాలు పడుతుందండి మొక్కలన్నిటికీ వేసేటప్పటికి. నెలకు ఒకసారి వేస్తున్నాను. బాగా మాగిన పశువుల ఎరువండి ఇది, 2 సంవత్సరాలు పాతది. చూసారా ఎలాగుందో. ఇదిగోండి, ఇదిగోండి ఎంత బాగా తయారైందో చూడండి. ఇలా ఉంటుంది అన్నమాట. బాగా పాతదైతే గ్రీన్గా మన మట్టిలాగా ఉంటుందండి. గడ్డలు గడ్డలు ఉంటే కొత్తది అన్నమాట. ఇదంతా పాతది, మేకలది ఆవులది అన్నమాట. 2 సంవత్సరాల క్రితం ఎరువు అన్నమాట. మేము పాతది వేయించుకున్నాం. ఇది మొక్కలకి వేస్తున్నాను చూడండి. ఇదిగోండి మొక్కలకి వేస్తున్నాను చూడండి. చుట్టూ ఇలాగ వేసుకొని మనం తర్వాత కదిలించుకుంటే మట్టి సరిపోద్దండి. ముందు వేసేసి, ముందు ఎరువు వేసేసుకొని ఒక మొక్కకి ఒక దోసుడు వేస్తే పర్వాలేదండి. ఇప్పుడు వర్షాకాలమే కదా, మళ్ళీ నెల వరకు వేయక్కర్లేదు. ఇలాగా ఒక 4 వేస్తే సరిపోద్దండి ఒక మొక్కకి, దూరంగా ఇలాగ చివరికి ఇలా వేసుకొని ఇలా కదిలిచ్చేసుకుంటే చాలండి మట్టి. మొక్కకు దోసుడు వేస్తండి, మళ్ళీ నెల వరకు వేయక్కర్లేదండి. ఇలాగ కొత్త మొక్కలు అన్నిటికీ వేసుకుంటే బాగా కాస్తాయండి. కొత్త మొక్కలనే కాదు, పాత మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఎరువు మాత్రం అన్నిటికన్నా మంచిది ఎరువు అండి. మనకు పాత రోజుల్లో ఎరువుతోటే కదా పండించేవారు. మా నాన్నగారు అయితే వంకాయ తోట, మిరప తోట అన్నీ వేసేవారండి. ఎరువు అండి, ఇంకేం వేసేవారు కాదు. ఆవులు ఉండేవి, మేకలు ఉండేవి మాకు. ఎరువుతోటి పండించేవారండి. పప్పులు కానీ, మినుములు, పెసర్లు, కందులు అన్నీ ఇంకా సొంతంగా పండించుకునేవే తినేవాళ్ళం అండి అప్పుడు. మా నాన్న మాస్టర్ ఉద్యోగం చేస్తూ ఒక పక్క వ్యవసాయం కూలీలు పెట్టి చేయించేవారండి.
ఇంకేవి కొనేవాళ్ళం కాదండి. నువ్వులు, మిరప తోట, వంకాయ తోట, కందులు, పెసర్లు, మినుములు అన్నీ వేసేవారండి ఎరువుతోటే. మొత్తం పంట అంతా ఎరువుతోటే అండి. ఆవులు మేకలు ఉండేవి మాకు మా నాన్నగారు ఉన్నప్పుడు. అలాగా ఆర్గానిక్గా తిన్నాం చిన్నప్పుడు. నువ్వులు పండించి నూనె ఆడిచ్చేవారు. అది కూడా కొనేవారు కాదు. నూనె గాను నూనెతోటి తినేవాళ్ళం అండి. వంటలు చేసేవారు మా అమ్మ. అలాగా మనం ఇప్పుడైతే అన్నీ వచ్చినాయి కానీ అప్పుడైతే ఎరువే అండి. ఇప్పుడంటే బోరుమిల్లు అని, ఎసం సాల్ట్ అని ఏవేవో వస్తున్నాయి కొత్త కొత్తగా. అప్పుడంటే ఎరువుతోటే పండించేవారు అన్ని పంటలు. ఇప్పుడు కొద్దిగా మన పిల్లలకి ఇలాగ ఎరువులతోటి పండించి పెట్టాలండి. మనం ఎలాగ తిన్నాం కదా చిన్నప్పుడు, ఇప్పుడు పిల్లలకి ఆర్గానిక్గానే పండించి పెట్టాలండి. ఇంట్లో మట్టుకనే ఇలాగ వంకాయలు, మిర్చి, బెండ అలాంటివి వేసుకుంటండి కూరగాయలు. ఒకసారి ఎరువు కొనుక్కుంటండి సంవత్సరం అంతా వస్తుందండి. బండి ఎరువు అని వేసుకోవచ్చు. చిన్న బండి అంటే తక్కువ ఉంటుంది. లేదా ట్రాక్టర్ వేయించుకుంటే ఒక 2-3 ఏళ్ళ దాకా సరిపోద్దండి. మేము ట్రాక్టర్ వేయించుకున్నామండి. అది మాకు ఇంకా 2-3 ఏళ్ళు సంవత్సరాల వరకు చూసుకోక్కర్లేదు, సరిపోతుంది. ఇలాగ ఆర్గానిక్గా పండించుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. పిల్లలు కూడా కెమికల్స్ లేని పంట తింటారన్నమాట. నెలకు ఒకసారి ఇస్తే చాలండి ఎరువు. మనం లిక్విడ్లు ఎలాగా ఇస్తాం కదా రోజు, అదే వారంకి ఒకసారి, 4 రోజులకి ఒకసారి లిక్విడ్లు ఇస్తాం కాబట్టి ఎరువు నెలకు ఒకసారి ఇస్తాండి, సరిపోతుంది. ఎరువు వేసి ఇలాగా కదిలించుకుంటే మొక్క చెట్టు ఎరువు కిందకి దిగుతుంది అనమాట, వేర్లకి అందుతుంది ఫ్రీగా. ఇంకా మొత్తం ఇదంతా కొత్త లైన్ అండి, కొత్తగా వేసినవే. బెండ, వంకాయ వేసాను. మిర్చి నారు పోసానండి, అది ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత అది వేయాలి మొక్కలు. చూసారా చిన్న కుండీలు ఎంత బాగా వచ్చింది మిర్చి చెట్టు. ఇది పాతదండి, పువ్వు ఉంది.
ఇక్కడికి అయినాయి వంకాయలు. ఇదంతా బెండ అండి, బెండకాయ వేస్తున్నాను చూడండి. ఒక గ్రో బ్యాగ్లో 1-2 వేసుకోవాలండి. ఎక్కువ మొక్కలు వేస్తే బలం ఉండవు, బాగా కాయవు. ఇంత గ్రో బ్యాగ్కి 2 వేసానండి. ఒక దాంట్లో 2 బెండ మొక్కలు వేసాను. వంకాయ అయితే ఒకటే వేసాను. పెద్ద మొక్క అవుతుంది కదా గుబురుగా, అందుకు ఒకటే వేసాను. ఎరువు మాత్రం స్టాక్ పెట్టుకోవాలండి. ఎప్పటికప్పుడు కొనుక్కుంటే మన కొత్తది దొరుకుతుంది. కొత్త ఎరువు అయితే మన పురుగు వచ్చేస్తుంది. ఇలా కొని ఉంచుకున్నాం అనుకోండి, ఒకేసారి పెట్టుబడి పెట్టి ఎక్కువ ఏమి ఉండదండి రేటు. ట్రాక్టర్ వచ్చి 2000 అలా ఉంటుంది. మనం 2-3 సంవత్సరాల వరకు చూసుకోక్కర్లేదు, సరిపోద్ది. బస్తాలు నింపుంచుకుంటే డ్రమ్ములో పోసుకున్నా ఉంటుంది. పెద్ద డ్రమ్ములు కొనుక్కొని పోసుకుంటే వర్షం తడవదు. ఎరువు ఉంటే చాలండి, ఏమీ కొనక్కర్లేదు. ఒక వేపపిండి ఎరువు మిద్దె తోటలో పంట పండించవచ్చు. చూసారు కదండి వీడియో. పసుల ఎరువు, మేకలది ఆవులది కలిపిన ఎరువు కొత్త మొక్కలకి వేసాను, వంకాయ మొక్కలు, బెండ మొక్కలకి. అలాగ మనకి ఎరువు నెలకు ఒకసారి వేసుకుంటండి క్రాప్ బాగా వస్తుందండి. మొక్కలు కూడా బలం అండి. నైట్రోజన్ అది ఎరువులో చాలా పోషకాలు ఉంటాయండి, అన్ని పోషకాలు. ఏమి వేయకపోయినా ఎరువు వేస్తే బాగా పండుతాయండి మొక్కలు. కూరగాయలు ఏంటి, మామూలుగా పచ్చిమిర్చి అన్నీను. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.